వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు విశాఖ ఉత్తర నియోజకవర్గం Muralinagar N G G O S colony junction Vaibhav function హాల్లో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈ నెల అక్టోబర్ ఇరవై ఎనిమిదవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో ర్యాలీలకు సంబంధించి వైఎస్ఆర్సీపీ ప్రజా ఉద్యమం పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం విశాఖ ఉత్తర నియోజకవర్గంలో విశాఖపట్నం జిల్లా అధ్యక్షులు విశాఖ ఉత్తర నియోజకవర్గ సమన్వయకర్త కేకే రాజు ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా శ్రీ కేకే రాజు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలను అమలు చేయకుండా కాలయాపన చేస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన పోరాటాల వల్లనే అరకొర హామీలను కూటమి ప్రభుత్వం అమలు చేస్తోంది.
నమస్కారం.
అన్న ఓకే ఇది.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఒక దృఢ సంకల్పంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ ఆధ్వర్యంలో వంద సంవత్సరాల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైద్య రంగంలో సమూలమైన సంస్కరణలు తీసుకొచ్చి పదిహేడు మెడికల్ కాలేజీల నిర్మాణానికి పూనుకొని పదిహేడు మెడికల్ కాలేజీల్లోనూ కూడా పదిహేడు five hundred bed super speciality hospital నిర్మాణానికి పూనుకుంటే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం వారి స్వార్థపూరిత రాజకీయ ప్రయోజనాల కోసం, తన దబేదారుల్ని ఆర్థికంగా బలోపేతం చేయడం కోసం ఏ విధంగా అయితే గతంలో చంద్రబాబు నాయుడు గారి విద్యని వ్యాపారం చేసి పేదవాడికి పేదవాడి విద్యని ఖరీదుగా చేసి పేదవారి చదువుకోవాలనుకునే కలలపై నీళ్లు చల్లారో, అదేవిధంగా ఈరోజు పేదల ఆరోగ్య భద్రతను, ప్రజల ఆరోగ్య భద్రతను ప్రశ్నార్థకం చేసే విధంగా డాక్టర్ కావాలనుకునే పేదవాడి కలల్ని కలలుగానే నిలిచిపోయే విధంగా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న ప్రజా వ్యతిరేక నిర్ణయాన్ని నిరసిస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కాలేజ్, ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణకు సంబంధించి ఉద్యమాలు జరుగుతున్న తరుణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కోటి సంతకాలు సేకరణ చేసి ప్రభా ప్రజాభిప్రాయాన్ని సేకరించి ఈ ప్రజా అభిప్రాయాన్ని జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా గవర్నర్ గారికి సమర్పించి గవర్నర్ గారి ద్వారా ఈ ప్రభుత్వానికి ఈ ప్ర ప్రజా నిర్ణయాన్ని తెలియజేసేందుకు కార్యక్రమం రూపొందించడం జరిగింది. అందులో భాగంగా ఇప్పటికే ఈ ప్రజాభిప్రాయ సంతకాల సేకరణ అనే కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. దీన్ని విస్తృతంగా మరింత ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ప్రజలకి ఇప్పటికీ కూడా ఈ కార్యక్రమం మొదలుపెట్టిన తర్వాత మన దురదృష్టమో లేకపోతే అదృష్టమో తెలియదు కానీ చాలామంది ఇప్పటికీ నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు పదిహేడు మెడికల్ కాలేజ్ నిర్మాణం చేసినట్టు మాకు ఇంకా తెలియదు అనే విధంగా ప్రజల్లో కొంతమందికి ఇంకా సమాచారం లేదు. దాన్ని లేకపోవడానికి కారణం ఈ కూటమి పార్టీకి మద్దతుగా ఉన్న కొన్ని పత్రికలు, కొన్ని టీవీ ఛానల్స్.
నందిని పందిని చేసే విధంగా ఏ విధంగా తప్పుడు కథనాలతో, అబద్ధపు కథనాలతో, అసత్యపు కథనాలతో ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. కాబట్టి ప్రజాక్షేత్రంలో ప్రజల్ని చైతన్యపరచడం కోసం రేపు అక్టోబరు ఇరవై ఎనిమిదో తారీఖున ప్రతి నియోజకవర్గంలోనూ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలను కూడా ప్రజల్ని చైతన్యపరుస్తూ ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా ఒక ఉద్యమాన్ని చేస్తూ భారీ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు విశాఖ ఉత్తర నియోజకవర్గంలో ఆ ర్యాలీకి సంబంధించి ఒక పోస్టర్ ఆవిష్కరణ చేసి ఈ ర్యాలీకి సంబంధించి కార్యక్రమాన్ని అంతా కూడా చేయడం జరిగింది. ఈ సందర్భంగా మీడియా మిత్రుల ద్వారా కూటమి నాయకులు కానీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ పవన్ సీఎం పవన్ కళ్యాణ్ గారిని ఒకటే మేము డిమాండ్ చేస్తున్నాం. మీకు చేతనైతే మీకు చేతనైతే మీకు చిత్తశుద్ధి ఉంటే, మీకు నిజాయితీ ఉంటే, మీరు ఇచ్చిన మాట మీద నిలబడి ప్రజలు ఇచ్చిన అధికారాన్ని సద్వినియోగం చేసుకుని ప్రజలకు మేలు చేయండి తప్ప మీరు అబద్ధాలతో, అరాచకాలతో, అవినీతితో ఈ రాష్ట్ర బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీస్తూ ఉన్నారు. ఈరోజు ఎన్నికలకు ముందు ఎన్నికలకు ముందు అక్కడ బీజేపీ, ఇక్కడ తెలుగుదేశం కూటమి డబుల్ ఇంజిన్ సర్కార్ అని చెప్పింది. ఒక రెండు విషయాల్లోనే డబుల్ ఇంజిన్ కనపడుతుంది. ఒకటి కరప్షను, ఒకటి క్రైము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఇప్పటి వరకు ఎప్పుడూ లేనటువంటి విధంగా క్రైమ్ రేట్ పెరిగింది. కరప్షన్ అనే దానికి అడ్డు అదుపు లేకుండా పోయింది. మీరు కరప్షన్ కంట్రోల్ చేయలేరు, క్రైమ్ని కంట్రోల్ చేయలేరు. మీరు కంట్రోల్ చేసేదంటే అధికార దుర్వినియోగాన్ని పాల్పడి గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్టు ప్రతి దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద కేసులు పెట్టడం తప్ప మీకు ఈ రాష్ట్రాన్ని పరిపాలించడం చేత కాదని రాష్ట్ర ప్రజలకు అర్థమైంది. ఇప్పటికైనా మీ తప్పులు తెలుసుకుని మీరు తీసుకున్న ప్రజా వ్యతిరేక నిర్ణయాలను ఆపి ఈ రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా మెడికల్ కాలేజీల విషయంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు సంబంధించి మీరు తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకుని ప్రజా ఆరోగ్యానికి కంటకులుగా కాకుండా ప్రజా ఆరోగ్య భద్రత కల్పిస్తూ ప్రజలకి ప్రజా ఆరోగ్యానికి రక్షలుగా ఈ ప్రభుత్వ పెద్దలు వ్యవహరించాలని మీడియా మిత్రుల ద్వారా వాళ్ళని డిమాండ్ చేస్తున్నారు.